వెంకటేశ్వర స్వామి పరకామణి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి రవికుమార్ ఇప్పటి వరకు ఎక్కడే కానీ మీడియాతో కానీ అతను ఒక వీడియో విడుదల చేయడం కానీ జరగలే. కానీ కొద్ది సమయం క్రితమే ఒక సంచలనమైనటువంటి వీడియో విడుదల చేయడం జరిగింది. అసలు ఈ కేసులు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, అతనికి ఉన్నటువంటి ఇబ్బందులేంది, అతను తప్పు చేసిండా లేదా, అన్ని విషయాలపై అతనే స్పందిస్తూ ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. అది వినండి, ఆ తర్వాత మనం కొంచెం మాట్లాడదాం.
ఆ తప్పుకు ప్రాయశ్చితంగా నేను మా కుటుంబం మహాపాపంగా భావించి నా ఆస్తిలో తొంభై శాతం స్వామివారికి ఇవ్వాలని అనుకున్నాము. అలాగే స్వామివారి పైన రాసి ఇచ్చాము. కానీ దాన్ని కొంతమంది మరోలాగా భావించి దాన్ని ఇంకోలాగా మాట్లాడుతూ కొందరికి నేను కొందరి ఒత్తిళ్లతో నేను చేశానని, కొందరికి ఏవో నేను డబ్బులు ఇచ్చానని, ఆస్తి రూపంగా ఇచ్చానని ఏవేవో మాట్లాడుతున్నారు. అదే కాకుండా నా ఆస్తి నేను స్వామి వారికి ఇవ్వటానికి ఎవరికో ఎందుకు ఇస్తాను చెప్పండి. అదే కాకుండా నన్ను కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేశారండి. ఆ బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ చేశారు. వారి మీద కూడా కొంతమంది మీద నేను కేసులు కూడా పెట్టడం జరిగిందండి. నా నా బాడీలో, నా అవయంలో నేను కొన్ని శస్త్రచికిత్సలు చేసుకున్నానండి ప్రైవేట్ పార్ట్లో. దాని గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడారు. ఇది గత రెండున్నర సంవత్సరాలుగా, మూడు సంవత్సరాలుగా నేను, నా కుటుంబ సభ్యులు, నా భార్య పిల్లలు మనోవేదన చెందుతూనే ఉన్నాం. ఈ రోజు వరకు కూడా మేము ఆ బాధ నుంచి కోలుకోలేకుండా ఉన్నాం. వాటి గురించి డిబేట్ పెట్టడం, మా గురించి అసభ్యంగా మాట్లాడడము మేము తీసుకోలేకపోతున్నామండి. దీన్ని పై న్యాయస్థానం వారు నాకు ఎటువంటి వైద్య పరీక్షలు నిర్వహించడానికి కూడా నిర్వహించినా కూడా నేను దానికి సహకరిస్తానని, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ యొక్క వైద్య పరీక్షలు లేవని నేను నిరూపించుకుంటాను. ఎందుకంటే అవన్నీ అవాస్తవాలు. వీరు చెప్పేవన్నీ ఏది కూడా వాస్తవాలు కాదు. దయచేసి అర్థం చేసుకోండి. నా మనోవేదన ఈ రోజుకి నేను నా భార్యా పిల్లలు తలుచుకుంటే నేను ఎంత మహాపాపం చేశాను తలుచుకుని తలుచుకుని బాధపడిన రోజులే. దయచేసి ప్లీజ్.
ఇది రవికుమార్ విడుదల చేసినటువంటి ఒక వీడియో. సరే, అతనైతే తప్పు చేసినానని ఒప్పుకున్నాడు. అది మహాపాపంగా భావించడం వల్లే తనకున్నటువంటి ఆస్తి దాదాపు పద్నాలుగు పద్నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటివి స్వామివారికి రాయించడం జరిగింది. ఆ రోజు అతను చేసినటువంటి ఆ చోరీ విలువ దాదాపుగా ఒక డెబ్బై రెండు వేలు ఎనభై వేలు అంటున్నారు. అయినా కూడా తప్పే. ఎందుకంటే స్వామివారికి కానుకలు ఇవ్వాలే కానీ అలా భక్తుల మనోభావాలు విశ్వాసాలు దెబ్బతీసే విధంగా చోరీ చేయడం మహాపాపం. దానికి పరిహారంగానే తనకున్నటువంటి పద్నాలుగు కోట్ల విలువ చేసేటువంటి ఆస్తిని స్వామివారి పేరిట రాయడం జరిగింది. ఇక్కడ కొన్ని న్యాయపరంగా చూడాల్సింది ఉంటుంది, కొన్ని వచ్చేసి మనకు విచక్షణతో చూడాల్సినటువంటివి ఉంటాయి, కొన్ని భక్తితో చూడాల్సినటువంటి అంశాలు ముడిపడి ఉంటాయి. వాస్తవంగా ఇతను చేసినటువంటిది అలాంటి ఇలాంటి పాపం కాదు. అతని ఒక తరం, ఒక వంశం మొత్తం బాధపడాల్సినటువంటి ఒక అంశం. ఎందుకంటే అంత పవిత్రమైనటువంటి అక్కడ ఆ చోట అలాంటి పనికి, అంటే అలాంటి పని చేయడం చాలా మహాపాపం. ఆ తర్వాత దాన్ని కనుక్కొని అతన్ని పట్టుకోవడం వల్ల ఉన్న విషయం చెప్పడం, ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు ఆ టీటీడీ బోర్డులు పెద్దలు కానీ అధికారులు కానీ దాన్ని ఒక మధ్య మార్గంగా స్వామివారి యొక్క పవిత్రత దెబ్బతినకూడదు, బయట వ్యక్తులు ఇలాంటివి ఇంకా ఎవరైనా ఆలోచన చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో లోక్ అదాలత్ ద్వారా ఆ అంశాన్ని పరిష్కరించడం జరిగింది. సరే, లోక్ అదాలత్ అనేది కూడా అదేం సపరేట్ ఏం కాదు, అక్కడ కూడా న్యాయస్థానాలు లాంటివి. కానీ త్వర త్వరితగతిన సమస్యను పరిష్కరించేటువంటి న్యాయస్థానాలలో అక్కడ కూడా జడ్జీలు ఆ తీర్పులు ఇచ్చిండ్రు కాబట్టి దాని మీద మళ్ళీ ఇప్పుడు కేసు ఉంది కాబట్టి సరే, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు న్యాయస్థానాలు ఎలాంటి తీర్పు ఇస్తాయో తర్వాత చూడొచ్చు. అది ఒక కోణం అయితే, ఇతను చెప్తున్నటువంటి మాటలు మన పక్కన పెడితే దీని మీద ఈ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత మళ్ళీ ఈ కేసు బయటికి రావడం, దాని మీద మళ్ళీ కోర్టుకి వెళ్ళడం, ఆ తర్వాత మీడియా మాట్లాడినటువంటి మాటలే కొంత అభ్యంతరకరంగా ఉన్నాయి. మీడియా వాళ్ళు ఏమన్నారు, చాలామంది సరే ఒక అంశం తప్పు జరిగినప్పుడు ఆ విచారణ జరిగి దాని పూర్వపరాలు బయటకు వచ్చేంత వరకు కొంత కొన్ని అంశాలలో జాగ్రత్తగా మాట్లాడాలి. అలా మా తెలియకుండా అసలు తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడేసి అతని ఆస్తి దేవుని కొంత రాపించుకున్నారు, కొంత ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ నేతలు రాపించుకున్నారు, అదేవిధంగా కొందరు అతనితో కుమ్మక్కైనారు అని రకరకాలుగా మాట్లాడడం, ఇంకా కొంతమంది అతను అన్నట్టు అతని యొక్క శరీరంలో ఏదో ఒక సర్జరీ చేయించుకొని అక్కడ దాపెట్టుకున్నాడు అనేటువంటి మాట అనడం, ఇలా చాలా వచ్చినాయి. సరే, అతనైతే ఇప్పుడైతే ముందుకు వచ్చిండు, నాకు ఇది జరిగింది, నేను ఇలా చేసిన, కొంతమంది అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతుండ్రు, కొన్ని నిందలేస్తుండ్రు, నేను తప్పు చేసినప్పుడు నేను స్వామికి ఇస్తా కానీ ఎవరికో ఎందుకు ఇస్తా అనేటువంటి మాట కూడా అంటున్నాడు. సరే, ఒక అంశం వచ్చిన తర్వాత అట్లా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఇట్లా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏదేమైనా ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి న్యాయపరంగా చూడాలి, రెండోది భక్తి వైపు నుంచి చూడాలి. ఈ రెండింటిని కలిపి చూడాలా లేదనేది కాలమే నిర్ణయిస్తుంది.